సురక్షిత ప్రయాణం కోసం రాబోయే కాలంలో మరిన్ని నూతన బస్సులు ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. రాయచోటి ఆర్టీసీ బస్టాండ్లో రాయచోటి-తిరుపతికి నూతన అల్ట్రా డీలక్స్ బస్సు సర్వీస్ ను ఆయన ప్రారంభించారు. ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సమీక్షించి త్వరలోనే మహిళా ఉచిత ప్రయాణాన్ని ప్రారంభిస్తామని మంత్రి తెలిపారు.
మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గమైన కుప్పంలో కొత్తగా ఐదు బస్సులను ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ఈరోజు రవాణా శాఖ మంత్రి అయిన నా నియోజకవర్గంలో కూడా మూడు కొత్త బస్సులను ఈ డిపోలో చేర్చడం జరిగింది. మీరందరూ ఒకటే గమనించాలా, గత ఐదు సంవత్సరాలు పడిన కష్టాలు చాలని ఈరోజు ప్రజలకు మేమున్నామంటూ భరోసా ఇచ్చిన నాయకత్వం ఎవరిదని ఉందంటే ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారిదే. ఎందుకంటే ఏ రోజు ఏ సంస్థకు ఒక్క రూపాయి పెట్టి ఒక వస్తువు కొనిచ్చిన పాపాను పోలేదు గత ప్రభుత్వం. ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నష్టాల్లో ఉన్ననుకోండి, కష్టాల్లో ఉన్న ఆర్టీసీలో కూడా సంస్కరణలు తెచ్చే విధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని డిపోలకు కొత్త బస్సులు ఇచ్చేదానికి.